బిడ్డలతో మీరే మాట్లాడమని వేడుకుంటూ ప్రార్థనలు విన్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి ఈ ప్రార్థనలు అడిగి పొందుకొని ఉన్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రభుల వారి సన్నిధికి విచ్చేసినటువంటి ప్రభు సమాజమైన మీ అందరినీ దేవుడి ఉదయకాల సమయంలో తన అమూల్యమైన వాక్యంతో మరొక్కసారి దర్శించునుగాక, దీవించునుగాక. ప్రియదేవ జనాంగమా, నేటి వాక్య ధ్యానం నిమిత్తం మనం చదువుకున్నటువంటి వాక్యం యెషయా గ్రంథం 30 అధ్యాయం 15వ మాట ఇప్పటికే మనం చదువుకున్నాం. వాక్యం ఇలాంటిది: ప్రభువును ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడునగు యెహోవా ఇలాగు సెలవిచ్చున్నాడు, మీరు మరలి వచ్చి ఊరకుండుట వలన రక్షింపబడెదరు, మీరు ఊరకుండి నమ్ముకొనుట వలన మీకు బలము కలుగును అనేటువంటి మాట. దేవుణ్ణి మనం నమ్మితే దేవుడికి మనం ఇష్టలుగా ఉంటామని, మనం ఆయన వెతికేటప్పుడు ఆయన మనకి ఫలము దయచేసేటువంటి వాడని నమ్మాలి అనేటువంటి మాట మీద మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. ఇది రెండవ వర్తమానం. ప్రియ దైవజనాంగమా, దేవుణ్ణి నమ్మితే మనకేం కలుగుతుంది అనేది నిన్న మూడు విషయాలు మనం చూసాం. ఒకటి, మనం నీతిమంతులుగా తీర్చిదిద్దబడుతున్నాం రోమాపత్రిక 3:24 ప్రకారంగా. మరి రెండవదిగా రక్షణ కలుగుతూ ఉంది మార్కు సువార్త 16:16 బట్టి. నమ్మటం వలన మనకి సమస్తము సాధ్యమే అనేటువంటి మాట మార్కు 9:23లో మనం చూస్తున్నాం. కాబట్టి మనం ఎవరు నమ్ముతున్నాం అంటే సృష్టికర్త అయినటువంటి దేవుణ్ణి, విశ్వాసమునకు కర్త అయినటువంటి దేవుణ్ణి, నన్ను మీరు నమ్మవచ్చు, నన్ను మీరు ఆశ్రయించవచ్చు అని సెలవిచ్చినటువంటి దేవుణ్ణి నమ్మటం వలన మన జీవితంలో ఏదైతే అసాధ్యము అని అనుకున్నామో అది నమ్మిక ద్వారా సుసాధ్యం అవుతుంది అనేటువంటి మాటలు మనం ధ్యానం చేయడానికి కృపనిచ్చినటువంటి దేవుడు ఈరోజు మరికొన్ని విషయాలు మనం ధ్యానిస్తూ ఉంటుండగా కావలసినంత కృపను ఆయనే మనకి దయచేయునుగాక. రక్తస్రావం కలిగినటువంటి స్త్రీ ప్రభుల వారి దగ్గరికి వచ్చేటప్పుడు అనుకుంది, నేను వెళ్ళి ఆయన వస్త్రపు చెంగును మాత్రము ముట్టిన బాగుపడతాను అని అనుకుంది. ప్రియ దైవజనాంగమా, మరి ఆమె వచ్చింది, ప్రభుల వారి వస్త్రాలను ముట్టింది, స్వస్థత పొందుకుంది. ప్రభుల వారు అన్నాడు, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది తల్లి అని సెలవిచ్చాడు. అయితే మరి నేను చదువుకున్న వాక్యం ప్రకారంగా దేవుడు అన్నాడు, నమ్ముట నీ వలనైతే నమ్ము ప్రతివానికి సమస్తము సాధ్యమే. ఏదైతే మన జీవితంలో ఇది అసాధ్యము అని అనిపిస్తుందో వాటిని సుసాధ్యం చేయగలిగినటువంటి దేవుడు మనకున్నాడు అని మనం నమ్మినట్లయితే మరి ఖచ్చితంగా వాటిని సరళం చేయగలడు. ఎందుకంటే విశ్వాసము ద్వారా మీరు కొండలను సహితము పెల్లగించవచ్చని దేవుని అనేకమైనటువంటి మాటలు లేఖనాల్లో మనం చూస్తున్నాం.
దేవుడు మన కొరకు ఉంచినటువంటి మరి 3,535,000 వాగ్దానాలు కూడా మరి మన జీవితంలోనికి నెరవేర్పులోనికి రావాలి అంటే మనం దేవుణ్ణి ఏం చేయాలంటే నమ్మవలసినటువంటి వారమై ఉన్నాం. పిల్లలు, ఈరోజు చదువుకున్నటువంటి వాక్యంలో మాట సెలవిస్తుంది, మనము దేవుణ్ణి నమ్మి మౌనముగా ఉన్నట్లయితే ఊరకుండని ఎడల మనకేం కలుగుతుందంటే బలము కలుగుతుంది అనేటువంటి మాట. నిజానికి మరి అది ఏ బలము అంటే మనం చూసినట్లయితే భౌతిక సంబంధమైనటువంటి ఆహారాన్ని మనం తినటం ద్వారా భౌతికంగా మనం బలవంతులుగా ఉంటామనేటువంటిది ఎంత నిజమో, ఆత్మ సంబంధమైనటువంటి వాక్యాన్ని మనం చదవటం ద్వారా ఆ వాక్యము మనల్ని బలపరుస్తుంది. కొన్ని సందర్భాల్లో పౌలు మాట్లాడుతూ అంటాడు, క్రీస్తు యేసునందు మీరు బలవంతులై ఉండుడి అనేటువంటి మాట. ప్రియ దైవజనాంగమా, ఈ బలము అనేటువంటి మాట గురించి మనం ధ్యానం చేసినప్పుడు గతించిన 2000 సంవత్సరంలోను 2021 సంవత్సరంలోనూ కూడా 2020-20 సంవత్సరంలో భయంకరంగా కరోనా అనేటువంటి మహమ్మారి ప్రపంచాన్ని మరి తలకిందులు చేసింది. చాలామందికి కరోనా వచ్చింది. మరి మొదటిగా కరోనా వచ్చినటువంటి వారు వచ్చినప్పటికీ కూడా వారు బలవంతులు కాబట్టి వాళ్ళు బ్రతికారు. వాళ్ళ ద్వారా ఎవరికైతే మరి సోకిందో వారు బలహీనులు కాబట్టి బలహీనులు చచ్చిపోయారు. ఎందుకు బలవంతులు మరి బ్రతికారు అంటే వారిలో ఉన్నటువంటి బలము ఆ వైరస్తో పోరాడింది, వారు గెలిచారు. అయితే ఎవరైతే శరీరంలో రెసిస్టెన్స్ అనేటువంటిది తక్కువగా ఉందో వారు చనిపోయినట్లుగా మనం చూసుకుంటూ వచ్చాం. ప్రియదైవజనాంగమా, కాబట్టి మన జీవితంలో కూడా పాపము అనేటువంటి వైరస్ మనల్ని ఎప్పుడూ పట్టి పీడించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. కాబట్టి పాపముతో పోరాడే విషయంలో మనం ఏమై ఉండాలంటే బలవంతులమై ఉండాలి. పాపముతో పోరాడే విషయంలో మనం పడిపోకుండా మనకి బూస్ట్ లాగా పనిచేసేది ఏంటంటే అది కేవలము దేవుని యొక్క వాక్యము మాత్రమే. హల్లెలూయా. క్రీస్తు యేసునందు వాక్యమును బట్టి మనం ఎలా ఉండాలంటే బలవంతులుగా ఉండాలి. బలమైనటువంటి వాక్యాన్ని మనము వినాలి. అయితే ఆ బలము మనకి ఎలా వస్తుందంటే ఆయనను మనము నమ్మటం ద్వారా మనం బలవంతులం అవుతాము అనేటువంటి మాటని దేవుని వాక్యం మనకి తెలియజేస్తుంది. అలాగే మార్కు సువార్త 16 అధ్యాయం 17 మాట కూడా మనం చదువుదాం. మార్కు సువార్త 16:17 మాట. నిన్న 16:16 మనం చూసాం. చదువుతల్లి.
నమ్మిన వారి వలన ఈ సూచక క్రియలు కనబడును.
నమ్మిన వారి వలన ఈ సూచక క్రియలు కనబడును. హల్లెలూయా. సూచనలు, సూచక క్రియలు కనబడతాయి. ఎవరి ద్వారా అంటే నమ్మినటువంటి వారి ద్వారా. ప్రియ దైవజనాంగమా, ఒకవేళ మనం నమ్మితే దేవుడు చెప్పాడు, నా యందు విశ్వాసం ఉంచినటువంటి వాడు నాకంటే బలమైన కార్యాలు చేస్తాడు అనేటువంటి మాట. కాబట్టి మనము సూచక క్రియలు కూడా చేయగలం. నమ్మాడు కాబట్టి యెహోషువ సూర్యచంద్రుల్ని ఆపగలిగాడు. నమ్మాడు కాబట్టి ప్రియ దైవజనాంగమా మోషే మరి ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేయగలిగాడు. బండను చీల్చి నీళ్లు ఇవ్వగలిగాడు. ఏమంటే ఆకాశంలో నుండి పూరేలను కురిపించగలిగారు. వారికి కావలసినటువంటి ఆహారాన్ని వాళ్ళకి సమకూర్చినట్లుగా మనం చూస్తున్నాం. అయితే ఇలాంటి సూచక క్రియలు మన జీవితంలో జరగాలి, వాటిని మనం చేయాలి, చూడాలని అన్నట్లయితే దేవుని వాక్యం ఒకటే మనకు సెలవిస్తుంది. మనము దేవుని వాక్యాన్ని నమ్మేటువంటి వారిగా ఉండాలి. నమ్మటం ద్వారా మనకి ఏం కలుగుతాయంటే సూచక క్రియలు కలుగుతాయని, సూచక క్రియలు కనబడతాయని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి దేవుడు ఏదో అద్భుతాలు చేసేసాడు వెళ్ళిపోయాడు కాదు, కానీ ఆయన అన్నాడు, నా వలె మీరు కూడా సూచక క్రియలు చేయాలి, నా వలె మీరు కూడా అద్భుతాలు చేయాలి, నా వలె మీరు కూడా మరి స్వస్థతలు చేయాలి. నిజానికి మరి దేవుడు ఎంత మంచివాడంటే ఆయన వెళ్తూ వెళ్తూ మరి ఆయన కంటే బలమైన పరిచర్యలు చేయగలిగేటువంటి అభిషేకాన్ని ఆయన మనకిచ్చి వెళ్ళిపోయాడు. యేసుప్రభుల వారి గురించి మనం చదువుతాం, ఎక్కడ కూడా ఆయన పరిచర్యలో ఆయన నీడపడి బాగుపడినటువంటి వారు లేరు. కానీ అత్యంత అల్పుడైనటువంటి పేతురు గారు నడుచుకుని వెళ్తున్నప్పుడు పేతురు నీడ వీళ్ళ మీద పడితే బాగుండని చెప్పి అనారోగ్యాలతో ఉన్నటువంటి వారిని పట్టుకొని వచ్చి రోడ్ల వారిని కూర్చుండబెట్టారు. పేతురు నీడ రోగుల మీద పడినప్పుడు వారు బాగుపడ్డారు అని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి పేతురు ద్వారా దేవుడు ఏం చేయించుకున్నాడంటే సూచక క్రియలు చేయించుకున్నాడు. నేను అంటాను, మనం పేతురు కంటే బలహీనులమైనప్పటికీ బలవంతుడైనటువంటి దేవుని గనక మనం ఆశ్రయిస్తే, ఆయన మనం నమ్మినట్లయితే వాక్యం సెలవిస్తుంది, నమ్మిన వారి వలన సూచక క్రియలు జరుగుతాయి. హల్లెలూయా. ఒకటి, నమ్మితే మనం నీతిమంతులుగా తీర్చిదిద్దబడుతున్నాం, నమ్మితే రక్షణ కలుగుతూ ఉంది, నమ్మితే మనకి సమస్తము సాధ్యమే, నమ్మితే మనం బలవంతులం అవుతున్నాం. నమ్మక ద్వారా మనకేం కలుగుతున్నాయంటే సూచక క్రియలు జరుగుతున్నట్లుగా మనం చూస్తున్నాం. పిల్లల, మరొక మాట యోహాను సువార్త, మనందరికీ బాగా సుపరిచితమైనటువంటి మాట. యోహాను సువార్త 11వ అధ్యాయం 40వ మాట చదువుదాం.
అందుకు యేసు, నీవు నమ్మిన యెడల దేవుని మహిమ చూతువని
అందుకు యేసు, నీవు నమ్మిన ఎడల దేవుని మహిమ చూతువని మీతో చెప్పలేదని ఆమెతో అనెను.
నేను నీతో చెప్పలేదా అని ఆమెతో అనెను.
హల్లెలూయా. యేసు ప్రభులు వారు మరి ఈ యొక్క యోహాను సువార్త 11వ అధ్యాయం మనందరికీ బాగా సుపరిచితం. ప్రియదర్శనంగమా, యోహాను సువార్త 11వ అధ్యాయంలో ఎవరు కనిపిస్తున్నారంటే లాజర్ గారు, మరియమ్మ గారు, మార్తమ్మ గారు. లాజర్ గారు చనిపోవటం, చనిపోయిన తర్వాత లాజర్ దగ్గర యేసు ప్రభులు వారు వెళ్ళటం, యేసు ప్రభులు వారి దగ్గరికి వచ్చినటువంటి మార్తా మరియమ్మలు మరి భయభత్యంగా వాళ్ళు ఏడుస్తున్నప్పుడు దేవుడు వారిని చూసి ఒకటి అంటున్నాడు, మీరు నమ్మగలిగినట్లయితే మీరు ఏం చూస్తారంటే దేవుని యొక్క మహిమను చూస్తారు. హల్లెలూయా. మరి మన నమ్మిక ఏం చేస్తుందంటే దేవుని యొక్క మహిమను మన మధ్యలోనికి తీసుకుని వస్తుంది. మరి దేవుని మహిమ ఏం చేస్తుంది పాస్టర్ గారు అంటే, తొలిటి దినాల్లో మీకు నేను చెప్పాను, దేవుని మహిమ మన ప్రతి అవసరతను కూడా తీరుస్తుంది. హల్లెలూయా. దేవుని మహిమ చనిపోయినటువంటి వారిని సహితము పైకి లేవనెత్తుతుంది. కాబట్టి దేవుని మహిమకు అసాధ్యమైనది ఏమీ లేదు. దేవుని మహిమలోనే ఇశ్రాయేలు ప్రజలు మరి 40 సంవత్సరాలు నడుస్తున్నప్పుడు వాళ్ళు కాలుకున్నటువంటి చెప్పులు అరిగిపోలేదు, వారి వస్త్రాలు మరి మాసిపోలేదు, వారి హెయిర్ పెరిగిపోలేదు. కాబట్టి వారు పగలు మేఘస్తంభాన్ని అనుభవించారని, రాత్రి అగ్నిస్తంభంలో వాళ్ళు ఉన్నారని వాక్యం మాట్లాడుతుంది. వీటన్నిటికీ గల కారణం ఏంటంటే దేవుడు వారిని మహిమలో నడిపించినట్లుగా మనము చూస్తున్నాం. నేను అంటాను, ఒక్క గంట సేపు మనం ఈ మే నెలలో మండుటెండల్లో మరి నడుచుకుని వెళ్తే మనం భయంకరంగా అలసిపోతాం. కానీ ఆ ఎండ వాళ్ళకి తగలకుండా అరణ్యంలో దేవుడు వారికి ఎవరిని తోడుగా ఉంచాడంటే షకీనా మేఘాన్ని తోడుగా ఉంచాడు, మేఘస్తంభాన్ని వాళ్ళకి దేవుడు తోడుగా ఉంచాడు. ఇవన్నీ ఎలా జరిగినాయి అంటే కేవలము నమ్మటం ద్వారా మాత్రమే. హల్లెలూయా. నమ్మితే మనం ఏం చూస్తామంటే దేవుని యొక్క మహిమను మన జీవితాల్లో చూడగలం. మహిమ మహోన్నతమైనటువంటి కార్యాలు మన జీవితంలో చేయగలదు. కాబట్టి మహిమాన్వితుడైనటువంటి దేవుని యొక్క మహిమను మనం చూడాలంటే ఆ మహిమాన్వితుడైనటువంటి దేవుణ్ణి మనం చేయవలసిందల్లా ఏంటంటే కేవలము నమ్మవలసినటువంటి వారమై ఉన్నాం. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఆయన సన్నిధిలో మనం ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, ఇదిగో నమ్మితే రక్షణ, నమ్మితే మరి నీతిమంతులుగా తీర్చిదిద్దబడతారు, నమ్మితే సమస్తము సాధ్యమన్నారు, నమ్మటం ద్వారా సూచక క్రియలు జరుగుతాయి అన్నారు, నమ్మటం ద్వారా బలం వస్తుందని సెలవిస్తున్నారు, నమ్మటం ద్వారా మహిమను చూస్తామని సెలవిచ్చినటువంటి దేవా, మీ పట్ల మాలో నమ్మకాన్ని అధికం చేయండి, విశ్వాసాన్ని వృద్ధి పొందింపచేయండి, మిమ్మల్ని సంతోషపెట్టేటువంటి ఆ విశ్వాసాన్ని మాకు దయచేయండి ప్రభు అని చెప్పి ఈ ఉదయకాల సమయంలో ఒక్కసారి దేవుని సన్నిధిలో మనందరము కూడా శిరస్సు వంచి ప్రార్థన చేయడానికి ప్రయత్నం చేద్దాం. మహాపరిశుద్ధుడైనటువంటి మా దేవ, నిత్యుడు వగు తండ్రి, నజరేయుడని యేసు, మీ పరిశుద్ధమైన ప్రశస్త పాదాలను సమీపించగలిగేటువంటి భాగ్యం నీ ప్రజలమైనటువంటి మాకు ఈ యొక్క పగలకాల సమయంలో మరొక్కసారి దయచేసినందుకు వందనాలు చెల్లిస్తున్నాం. నేను వచ్చిన బిడ్డలందరినీ మీరు దీవించండి. దూర ప్రాంతంలో ఉన్నప్పటికీ ఈ యొక్క లైవ్ ద్వారా నీ మాటలు వింటున్నటువంటి బిడ్డలను కూడా మీరు దర్శించండి. గత 2 దినాలుగా మమ్మల్ని మీరు దర్శిస్తూ మాట్లాడుతూ వస్తున్న విధానం బట్టి మీకు స్తోత్రాలు. ప్రభా, మాలో మీరు నమ్మకాన్ని కలుగు చేశారు, అందును బట్టి మీకు స్తోత్రాలు. ఇదిగో తండ్రి, నమ్మితే మాకు కలిగేటువంటి ప్రయోజనాలు ఏంటి అని ప్రభా ఈ రెండవ దినం కూడా మీరు కొన్ని విషయాలు మేము చూడడానికి మీరు సహాయం చేశారు. నమ్మితే మేము నీతిమంతులుగా తీర్చిదిద్దబడుతున్నాం ప్రభా. మేము నీతిమంతులు అయ్యామంటే అది కేవలం నీ పట్ల మేము ఉంచినటువంటి నమ్మకం ద్వారా, కృప ద్వారా మాత్రమే అది సాధ్యమైందని మాకు తెలియజేసిన దేవా, ఇదిగో తండ్రి, ఈ లోకంలో రక్షణ పొందుకోవడం కోసం ఎంతోమంది ప్రజలు ఎన్నో రకాలుగా ప్రయాసపడుతున్నారు. ఆ రక్షణ కూడా కేవలము నీ యందు విశ్వాసం ఉంచడం ద్వారా అది మేము ఉచితంగా పొందుకోగలమనే మర్మాన్ని నీ వాక్యం మాకు బయలుపరుస్తుంటుండగా నమ్మి రక్షించబడగలిగే కృప, నమ్మటం ద్వారా సమస్తాన్ని సాధ్యము చేసుకోగలిగేటువంటి కృప, నమ్ముట ద్వారా ఆత్మ సంబంధమైన బలాన్ని పొందుకునే కృప, నమ్ముట ద్వారా యువతని సూచక క్రియలు చేయగలిగేటువంటి భాగ్యం, నమ్మటం ద్వారా నీ మహిమను చూడగలిగేటువంటి కృపను నీ ప్రజలమైన మా అందరికీ దయచేయండి. మాలో నమ్మకాన్ని అధికం చేయండి. మిమ్మల్ని నమ్మే కృపను మీరు మాకు దయచేయండి. నమ్మిక అనేటువంటి దైవిక పదార్థాన్ని మా అందరిలో మీరే ఉద్భవింప చేయమని వేడుకుంటూ, ఉత్పత్తి చేయమని ప్రార్థిస్తూ, విశ్వాసమునకు కర్త అయినటువంటి దేవ, ఆ విశ్వాసాన్ని మాలో మీరు మొలకెత్తింప చేయమని, దాన్ని వృద్ధి చేయమని మా ప్రార్థనలు విన్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసు శ్రేష్ఠ నామమును బట్టి వినయపూర్వకంగా ఈ ప్రార్థనలు, ఈ మనవులు అన్నీ అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.